నేటి పాఠం స్క్రాచ్లోని లూప్లను అర్థం చేసుకోవడం చుట్టూ కేంద్రీకృతమై ఉంది. రిపీట్ పునరావృతం చేయడం లూప్ మరియు రిపీట్ టు వరకు అవసరం అయినంత వరకు పునరావృతం చేయడం లూప్. మనం నేర్చుకున్న వాటిని ఏకీకృతం చేద్దాం. లూప్లు మరియు రిపీట్ లూప్. లూప్లు అనేది ఒక క్రమంలో చర్యలను పునరావృతం చేయడానికి ఒక మార్గం. ఇది మా కోడ్ను సమర్థవంతంగా చేస్తుంది. స్క్రాచ్లో రిపీట్ లూప్ సూచనల సమితిని అనేకసార్లు అమలు చేయడానికి అనుమతిస్తుంది. 10 అడుగులు ముందుకు కదులు. మూవ్ 10 స్టెప్స్ బ్లాక్ లాగా ఇది స్ప్రైట్ను నిర్దిష్ట దూరాన్ని పదే పదే కదిలిస్తుంది. అవును, ఇది ఖచ్చితమైన కదలిక సూచనలను ఇవ్వడం లేదా మనం పునరావృతం చేయాలనుకుంటున్న ఏవైనా చర్యల గురించి. షరతులతో కూడిన లూప్ మరియు రిపీట్ టు వరకు లూప్. మేము రిపీట్ టు వరకు లూప్ను అన్వేషించాము. ఇది నిర్దేశిత షరతు నెరవేరే వరకు చర్యలను పునరావృతం చేసే షరతులతో కూడిన లూప్. మనం సౌకర్యవంతంగా ఉండేంత వరకు ఫ్యాన్ చల్లటి గాలిని వీచేలా, భూమి చల్లగా అనిపించే వరకు చెట్లను నాటడం వంటి పరిస్థితిని సంతృప్తిపరిచే వరకు ఈ లూప్ చర్యలను చేస్తుంది. అవును, మా ప్రాజెక్టులలో పరస్పర చర్య మెరుగుపరిచే నిర్దిష్ట షరతు నెరవేరే వరకు చర్యలను నిర్వహించడానికి ఇది ఒక మార్గం. నమూనా ప్రాజెక్టులు మరియు కార్యకలాపాలు. నమూనా ప్రాజెక్టుల ద్వారా మాకు అనుభవం ఉంది. ఒక పాత్ర హలో 10 సార్లు రిపీట్ లూప్ను సమర్థవంతంగా ఉపయోగిస్తుంది. మరొకటి రిపీట్ టు లూప్ను ఉపయోగించి ఒక పాత్రను వేదిక అంచుకు చేరుకోకుండా నిరోధించడాన్ని ప్రదర్శించింది. మన లక్ష్యాలను సాధించడానికి ప్రాజెక్టులలో ఈ లూప్లను ఆచరణాత్మకంగా ఎలా ఉపయోగించవచ్చో చూడడం చాలా బాగుంది. ప్రోగ్రామింగ్లో లూప్లను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. మీ ప్రాజెక్టులలో సృజనాత్మకంగా సాధన చేయడం, ప్రయోగాలు చేయడం మరియు లూప్లను వర్తింపచేయడం కొనసాగించండి. సంతోషకరమైన కోడింగ్ అందరికీ!